ఎస్బీఎస్ ద్వారా అందరికీ కూడా ఎస్బీఎస్ అని ప్రార్థన.
అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రభు మరి మరి ఈరోజు మనల్ని సజీవ లెక్కలో ఉంచడమే కాదు, కానీ ఈరోజు ఆయన సన్నిధిలో మనం కనపడానికి ప్రభు కృప చూపించి ఉన్నాడు. అందుని బట్టి దేవుడికి స్తోత్రాలు.
ఏం చేద్దామని
ఉదయకాలం నుంచి ప్రభు మనల్ని కాపాడి నడిపించినందుకు, మరొక నూతనమైన దినంలోనికి దేవుడు మనల్ని నడిపించినందుకు ఆ దేవునికి మహిమ. ఈరోజు ప్రభు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానము యెషయా అరవై ఇరవై రెండు, ఊరు పేరు లేని వారు బలమైన జలమగుదురు.
ఓ వందలు
ఆమెన్. దేవుడు ఈరోజు చెప్తూ ఉన్నాడు మనతో, ఊరు పేరు లేకుండా అందరూ నిన్ను విడిచిపెట్టారని, అసలు నిన్ను ఏమాత్రం లెక్క చేయట్లేదని ఒకవేళ దిగులు పడుతూ ఉన్నావేమో, అయితే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఊరు పేరు లేనటువంటి వారు బలమైన జాతిగా నేను చేస్తానని చెప్తూ ఉన్నాడు. దావీదు విషయంలో కూడా వాళ్ళ ఇంటి వాళ్ళందరూ, వాళ్ళ తండ్రి అందరూ కూడా చాలా చిన్న చూపు చూశాడు. గొర్రెలు కాసుకునేటటువంటి ఆ దావీదు వైపు దావీదు యొక్క హృదయాన్ని దేవుడు చూశాడు. ఆయనని గొప్ప బలమైనటువంటి జాతిగా దేవుడు తీర్చిదిద్దినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దావీదు యొక్క వంశంలో నుండి యేసుక్రీస్తు ప్రభు పుట్టినట్టుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవునికి అసాధ్యమైందంటూ ఏదీ లేదు.
కావాలంటే నేను
ఆయన ఏదైనా చేయుటకు సమర్థుడే. ఆయన ఎట్లాంటి పనికిరానటువంటి రాయిని ముఖ్యమైన మూలస్తంభంగా నేను చేస్తానని చెప్పి ఉన్నాడు. కాబట్టి పెంట కుప్పలో నుండి దీనులను లేవనెత్తేటటువంటి బలమైనటువంటి గొప్ప స్థితిలో నిలబెట్టే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఈరోజు మనం ఎన్న ఎంత మాత్రం దిగులు పడని అవసరం లేదు. ఎవరో మనల్ని ఏదో అన్నారని బాధపడనక్కర్లేదు. కానీ యేసు ఈరోజు మనకి దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు, నేను మిమ్మల్ని బలమైనటువంటి జాతిగా నేను చేస్తానంటూ ఉన్నాడు. కాబట్టి అన్ని విషయాల్లో మనం ఈ యొక్క వాగ్దానం మన పట్ల నెరవేర్చమని, ఇప్పటి వరకు దుఃఖంలో కృంగిపోయి ఉన్నాము, మమ్మల్ని ఎవ్వరు లెక్క చేయట్లేదు, అందరూ మమ్మల్ని తక్కువ చూపు చూస్తూ ఉన్నారు అని అనుకుంటూ ఉన్నామేమో. అయితే దేవుడు ఈరోజు నీతో నాతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చబడాలని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయన, పరిశుద్ధమైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభా. మాకు ఇచ్చిన ఈ దినాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు ప్రభా. అవునయ్యా, నువ్వు గొప్ప దేవుడు నైనా. అయ్యా, నిన్నటి దినం మేమందరము కూడా నీ మందిరావరణంలోకి రావటానికి ప్రభా అయ్యా కృప చూపించావు, మాతో మాట్లాడావు, నీకు స్తోత్రాలు అయ్యా. మరొక నూతనమైన దినమును మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభా. ఈ రోజు మాకు యెషయా అరవై ఇరవై రెండు ద్వారా నువ్వు వాగ్దానం ఇస్తూ ఉన్నావు నాయన. ఊరు పేరు లేని వారిని బలమైన జాతిగా నేను చేస్తానన్నావు ప్రభా. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే అలాంటి కృంగిన స్థితిలో ఉన్నారు ప్రభా, అయ్యా వారి ఇంటి వారు కావచ్చు నాయన, వారి స్నేహితుల మధ్యలో, వారి బంధుమిత్రుల మధ్యలో ప్రభా, అయ్యా వారు ఉన్నటువంటి స్థలాల్లో, వారు పనిచేయ స్థలాల్లో ఎక్కడెక్కడైతే నాయన అయ్యా ఇతరులతో చిన్న చూపు చూడబడుతూ ఉన్నారు, ఆ బిడ్డలందరి జీవితంలో కూడా ప్రభా నువ్వు ఇచ్చిన ఈ వాగ్దానం నెరవేర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. అయ్యా నీకు వందనాలు. ఈ దినం ఎంతమంది అయితే నాయన కృంగిన స్థితిలో, నలిగిపోయిన స్థితిలో ఉన్నారు, ప్రతి బిడ్డను కూడా లేవనెత్తమని నాయన, ప్రతి బిడ్డ రాకపోకల్లో తోడై ఉండమని ప్రభా, ప్రతి బిడ్డకు కృపను క్షేమమును దయచేయమని నాయన.
నీ కృపగల రెక్కల క్రింద ప్రతి బిడ్డను కూడా దాచి ఉంచమని ప్రభా. ఇదిగో నాయన, చదువుతున్న బిడ్డలందరికీ నీ జ్ఞానం అనుగ్రహించమని, యవన బిడ్డల చుట్టూ నీ కంచెను వేయమని ప్రభా. ఈ దినం ప్రయాణిస్తున్న ప్రతి బిడ్డ రాకపోకల్లో నీవే తోడుగా ఉండమని, జన్మదినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి నాయన. అయ్యా, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను కూడా ఆశీర్వదించమని నాయన. ఎంతమంది అయితే ఈరోజు ఇంటర్వ్యూస్కి వెళ్తూ ఉన్నారు ప్రభా, ఆ బిడ్డల చేయి నువ్వు పట్టుకోమని నాయన. నీ ఆలోచన వారికి దయచేయమని ప్రభా. నీవే వారికి తోడుగా ఉండి ఇంటర్వ్యూ చక్కగా చేయటానికి కృప దయచేయమని ప్రభా. అయ్యా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని అందరినీ నీ రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములు అడిగి పొందుకొని ఉన్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమెన్. అందరికీ ప్రైజ్ లార్డ్. మరి ఈ వాక్యాన్ని అందరూ కూడా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా ధైర్యంగా ఉండమని దేవుడు ఈరోజు చెప్తూ ఉన్నాడు. నేను మిమ్మల్ని బలమైన జాతిగా చేస్తానన్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ఈ దినం అంతా కూడా ప్రార్థన చేసుకోండి. దేవుడు మీకు తోడై ఉండగాక. మరి ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న బిడ్డలందరికీ కూడా హ్యాపీ బర్త్డే అండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఎంతమంది అయితే మరి మ్యారేజ్ డే జరుపుకుంటూ ఉన్నారు, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి అన్ని విషయంలో మిమ్మల్ని హెచ్చించును గాక. ఆమెన్. అందరికీ ప్రైజ్ లార్డ్.